మనం మొక్కను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ఉత్తగా అయితే మనకు తెలియదు. కానీ ఇలా ఆకు వెనకాల అని చూస్తే పెస్ట్ ఏమన్నా ఉంటే ఈ టైంలో వెనకాల కనిపిస్తాయి అన్నమాట. అందుకోసమని నేను ఈరోజు మొక్కలకి కొన్ని రకాల ఫర్టిలైజర్స్ అయితే ఇద్దామనుకుంటున్నాను. ఇదిగోండి, మల్లె చెట్టు కూడా మొన్న మొత్తం అంతా ఆకంతా క్రూన్ చేసేసాను. ఎందుకంటే మనకి ఈ యొక్క వర్షాకాలంలో ఒక రకమైన పురుగు వస్తుంది. ఆ పురుగు ఓన్లీ మల్లె చెట్టుకు ఒక్కదానికి ఫస్ట్ వచ్చిండే, తర్వాత మనకి ఈ యొక్క దొండ మొక్కకు వచ్చింది, తర్వాత వచ్చేసి డ్రాగన్ మొక్క దగ్గర కూడా వచ్చేసింది అనమాట. డ్రాగన్ మొక్క దగ్గర కూడా వచ్చేసి మొత్తం డ్రాగన్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఇది ఇక్కడ చూపిస్తాను రండి. డ్రాగన్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, డ్రాగన్ ఫ్లవర్స్కి అయితే చూపిస్తాను రండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట. ఇదిగోండి ఫ్లై అవుతుంది అనమాట. అది ఒక దగ్గర ఉండదు, ఒక మొక్క దగ్గర నుండి ఇంకొక మొక్క దగ్గరికి పోతుంది. అదేంటంటే మనకి కాయ చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది, కానీ అది చిన్న రంధ్రం చేసేసి దాంట్లో ఉండేటువంటి పోషకాలు ఆ మొక్కలో ఉండేటువంటి అంతా తినేసి మొక్కనంతా డొల్లా చేస్తుంది అనమాట. కాయని సారీ ఆ యొక్క పన్నుని దాంట్లో ఏమీ లేకుండా చేసేస్తుంది. అందుకోసమని వాటికి మనము ఫ్రూట్ ఫ్లైస్ అయితే తెచ్చుకోవాలి, ట్రాప్స్ తెచ్చుకోవాలి. ట్రాప్స్ కోసం పోతే మనం దొరకలేదు. అయితే ఇప్పుడైతే నేను మొక్కలకు ఒక హెల్దీ డ్రింక్ అయితే ఇస్తున్నాను. ఇదైతే గంజి ద్రావణము, దాంతోపాటు నీమ్ ఆయిల్, ఇవి రెండైతే నేను మొక్కలకైతే ఇద్దామని అయితే డిసైడ్ అయ్యాను. ఇదిగోండి నీమ్ ఆయిల్ మనము ఎప్పుడైనా కానీ సాయంత్రం టైంలో ఇచ్చుకోవాలి. ఇప్పుడైతే సూర్యాస్తమయ టైం అనమాట. ఎప్పుడైనా మనం నీమ్ ఆయిల్ ఇస్తే సూర్యాస్తమయం టైంలో కానీ సూర్యోదయానికంటే ముందు కానీ ఇచ్చుకోవాలి. దానివల్ల మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇది దాంతోపాటు ఇది ఏంటంటే గంజి ద్రావణం అనమాట. గంజిలో నేను కుంకుడుకాయలు ఉంటాయి కదా, ఆ యొక్క కుంకుడుకాయలు కూడా వేసేసుకున్నాను. మంచి పొద్దున నానబెట్టేసాను. ఈ టైం వరకు చూసారా మంచిగా ఇలా వస్తుంది. ఇది మనకి ఆర్గానిక్, దీంట్లో ఎలాంటి కెమికల్స్ లేవు. దీనివల్ల మొక్కలు అయితే చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా వడగట్టేసుకోవాలి. అలా వడగట్టేసుకుంటే దాంట్లో ఉండేటువంటిది అంతా కిందికి వెళ్ళిపోతుంది. గంజిలో కూడా ఒక్కోసారి మీగడ వస్తుంది కదా, అదంతా వెళ్ళిపోతే ఒకసారి మళ్ళీ ఇది మనము కుంకుడుకాయ రసం, కుంకుడుకాయలు ఎందుకు వేసుకున్నానంటే మొక్కలకి ఏదైనా పెస్ట్ వచ్చినా కానీ ఆ పెస్ట్ అంటే అంటుకోకుండా జారిపోవడానికి. ఈ టైంలో మనకి ఏంటంటే పిండి నల్లి వస్తుంది, దాంతోపాటు ఒక రకమైన సన్నగా నల్లగా ఉంటుంది, అది వస్తుంది అనమాట ఎక్కువగా. అది మొక్కను మొత్తం పట్టుకొని ఉంటుంది, అది రాకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే జారిపోతుంది, ఆ మొక్కకి అసలు అంటుకునే ఛాన్స్ ఉండదు. దీంట్లో ఇంగువ కూడా వేసా, ఇంగువ ఘాటుకి మొక్కల దగ్గరికి ఎలాంటి పెస్ట్ కూడా దరి చేరదనమాట. అది మెయిన్ రీజన్. ఇది తీసేసి కిచెన్ వేస్ట్లో వేసేసేయండి.
తర్వాత దీనంతా ఇలా వేసేసి 10 లీటర్ బకెట్లో వేసేసి, దూరం జరుగు నాన్న, దూరం జరుగు, దీంట్లో వేసేసి మనం మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేద్దాము. దూరం జరగాలి, మీద పడిపోతుంది. ఇలా వేసేసి తర్వాత నేను ఈ యొక్క ప్యూరిఫైర్ సారీ ఫిల్టర్ ఉంది కదా, ఫిల్టర్లో వేసేసుకుంటాను. ఆ మొక్కనైతే చూసినా కొద్దీ చూడాలనిపిస్తుంది తెలుసా, సౌండ్ వద్దు, అంత అందంగా కనిపిస్తుంది. ఇంకోండి, ఫిల్టర్ చేసి పక్కన పెట్టేద్దాము. మళ్ళీ ఒకసారి మనము ఫిల్టర్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి మగ్గు తెచ్చుకున్నాము, ఇక్కడో పెట్టా నేను ఇంకొక మగ్గు. ఇక్కడ కుండీల కింద వాటర్ లీకేజ్ అవుతుంటే పెట్టాను నేను మొన్న. ఇంతే, ఒక్కోసారి పెట్టేస్తాము, మళ్ళీ మర్చిపోతాము, అవి టయానికి దొరకవు. అది వెతకడానికే చాలా టైం పోతుంది తెలుసా. అప్పుడప్పుడు చిరాకు అనిపిస్తూ ఉంటుంది. ఇట్లా ఎన్నిసార్లు అవుతుందో తెలుసా. ఫిల్టర్ చేసుకుందాం రండి ఏదో ఒక విధంగా. ఇంక నాతో పాటు పైన రెంటర్స్ పిల్లలు వాళ్ళు కూడా ఇన్ని చదువుతూ ఉంటారు. అది నేను పెట్టిన ప్లేస్లో ఏది ఉంటుంది ఉండదుగా, అది అటు ఇటు ఎటో వైపు వెళ్ళిపోతుంది. వెతికి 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 ఆస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఇది తీసుకుందాం రండి. ఇది కాదనమాట, అది మనం రెగ్యులర్గా వాడేది, కొత్తది అనమాట అది. అనుకోండి, ఈ యొక్క 1 లీటర్ దానికి ఫిల్టర్ చేసుకుందాం. దూరం జరగాలి, మీద పడుతుంది. ఆల్రెడీ ఒకసారి ఫిల్టర్ చేసాము, అయినా మళ్ళీ ఇంకొకసారి ఫిల్టర్ చేసుకోవాలి. దూరం దూరం. ఇది మనకి 1.5 లీటర్ అనమాట, అందుకని 2 సార్లు ఫిల్టర్ చేసుకుందాము. దూరం జరుగు అని చెప్పి నువ్వెందుకు దగ్గరకు వస్తున్నావు? దూరం జరగండి ఇద్దరు. నువ్వు స్కూల్కి పోయినావు ఈరోజు? మమ్మీ ఒకసారి చూపిస్తాను స్ప్రే చేయడము. ఒకసారి క్యాప్ అయితే మనము టైట్గా పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. క్యాప్ ఎంత టైట్గా పెడితేమో అప్పుడే దాంట్లో గ్యాస్ అనేది రిలీజ్ అవుతాయి, లేకపోతే గ్యాస్ రిలీజ్ కాదు.
సైడ్ జరుగు. ఇదిగోండి, ఇలా మనం అన్ని చెట్లకి మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. మనం ఒకవేళ ఏమైనా కూరగాయలు కానీ ఆకుకూరలు పండ్లు ఏమైనా తెంపుకునేది ఉందనుకోండి, ఫస్ట్ తెంపేసుకోవాలి మనం స్ప్రే చేసుకునే ముందు. మళ్ళీ గాలి వస్తూ ఉంటుంది కదా, గాలి వచ్చేటప్పుడు మన మీదకి రాకుండా ఆపోజిట్ డైరెక్షన్లో ఉండి స్ప్రే చేసుకోవాలి, అప్పుడు మన మీద పడదు. ఇదిగోండి మొక్క మంచిగా డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది. ఇదిగోండి దీంట్లో గ్యాస్ అయిపోయిన కొద్దీ మళ్ళీ గ్యాస్ అంటే ఫిల్ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క పచ్చిమిర్చి మొక్కకి, వంగ మొక్కలకి ఆకు కిందనే తెగులు వస్తే గుర్తుపెట్టుకొని ఒక రౌండ్ అంతా పైన స్ప్రే చేసాం కదా, తర్వాత సెకండ్ రౌండ్ వచ్చేసి కిందికి చేసి స్ప్రే చేసుకోవాలి, చూపిస్తాను అది కూడా. ఫస్ట్ అయితే ఒకసారి అంతా పైన కొట్టుకొద్దాము. ఇదిగోండి మస్క్ మిలాన్ ఇప్పటికైతే 4 వచ్చాయి, అవి పెద్దగా అయిన తర్వాత పోయినాయి. ఒకసారి అంతా పైన స్ప్రే చేస్తాను. ఇదిగోండి ఈ యొక్క హ్యాంగింగ్ పార్ట్స్ కూడా ఎంత మంచిగా అనిపిస్తాయి తెలుసా. పడతావు, జంపింగ్ బాగుంటుంది, దెబ్బలు తాకితే ఇంకా బాగుంటుంది. మెల్లగా ఆడుకోవాలి, జంపింగ్ లేదు. ఇంకోండి పురుగులు. మనము రోజు ఏదో ఒక రకమైన ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాం అనుకోండి, మొక్కలకి వీలైనంత వరకు పెస్ట్ అయితే రాదన్నమాట. ఇదిగోండి దీంట్లో ఏదో ఇరుక్కుపోయింది, అందుకే ఇది అడ్జస్ట్మెంట్ ఒకసారి చేస్తే ఒక్కోసారి మనం దాంట్లో ఏమైనా ఇరుక్కుపోతే ఒకసారి లూజ్ చేసి మళ్ళీ టైట్ చేసామనుకోండి, దాంట్లో ఏమైనా ఇరుక్కుపోయింది ఉంటే వచ్చేస్తుంది. ఒకసారి లూజ్ చేసేసి మళ్ళీ ఒకసారి స్ప్రే చేస్తే హోల్ పెద్దగా ఓపెన్ అయిపోతుంది కదా, దాంట్లో ఏమైనా ఇరుక్కుపోయింది ఉంటే బయటకు వచ్చేస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి మొక్కలైతే. హనీ బీస్ కూడా ఉన్నాయి చూడండి, అవి మనకి మంచి పాలినేటర్స్ అన్నమాట.
ఇంకోండి ఇలా ఆకు కిందికి వెళ్ళి మంచిగా చెట్టు తడిసేలాగా స్ప్రే చేయాలి. ఇప్పుడు ఇంతకుముందు పైనకి వెళ్ళి స్ప్రే చేసాం కదా, ఇప్పుడు కిందికి వెళ్ళి మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. అన్ని మొక్కలకి, తులసి మొక్కల కాడికి అన్ని మొక్కలు చేసుకోవాలి. అప్పుడే మనకి చిన్న కుండీలలో అయినా మంచిగా వస్తుంది. ఇదిగోండి అప్పుడు గోరింటాకు తెంపేస్తుంటే ఇంకొన్ని పెట్టేసుకున్నాను. ఇంకొన్ని ఈ మొక్కలు కూడా కింది నుండి స్ప్రే చేద్దాం. కూర్చొని స్ప్రే చేస్తే కరెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం అంతా ఒక రౌండ్ చేసేసాం కదా, మళ్ళీ వేరే మొక్కలు చేసేసి వచ్చాక మళ్ళీ ఫస్ట్ ఎక్కడ నుండి స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా మొక్కలంతా స్ప్రే చేసుకుందాము. దీనికి మనకి పిండి నల్లి వచ్చిందనమాట, బూజు తెగుల్లాగా. అలాంటి పోవాలంటే ఇలా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే మంచిగా క్లియర్ అయిపోతుంది. ఇంకోండి ఇక్కడ ఉన్నటువంటి పచ్చిమిర్చి మొక్క కూడా చూడండి, చిన్న మొక్క, బాటిల్లో మొక్క, కానీ ఎంత పిందెలు ఉన్నాయి చూసారా. ఇంకోండి అంజీర్ మొక్క.
क्या करना बोले पकड़। నన్ను తిడతారా? ఇంకా తిడతారు, కొడతారా?
కామ్గుంటావా?
ఏంటి? నేను ఇక్కడ. ఓయ్ ఓయ్ ఆంటీ.
వేసాను,
ఆంటీ, ఇదొద్దా ఇదొద్దా?
అన్నిటికీ వేస్తాను.
అయితే
ఇదిగోండి మిగిలిన బాటిల్లో ఫిల్ చేసి మిగిలిన మొక్కలకు మళ్ళీ పోసుకుందాము. చూపిస్తాను అన్ని మొక్కలకి స్ప్రే చేస్తూ.
అయిపోయింది.
అయిపోయింది, మళ్ళీ పోసుకోవాలి. బాటిల్ అయిపోయినాయి కదా, మళ్ళీ ఫిల్ చేసుకుని మళ్ళీ పోసేయాలి. టచ్ చేయొద్దు, వద్దు నాన్న, ఇచ్చేసి
చేసావా?
టచ్ చేయొద్దు. సైడ్ సైడ్ కళ్ళలో పడితే వాటర్, దూరం ఉండు.
సింకుంటే పోతాయి.
మీకు నిద్ర వస్తలేదా? స్కూల్కి వెళ్ళి వచ్చినాక పడుకోరా మీరు? ఎందుకు? సైడ్ నాన్న, మీద పడిపోయింది అనుకో బాటిలు, కళ్ళలో కారం అవుతుంది కానా.
వద్దు.
మళ్ళీ అందుకే సైడ్ జరగమని చెప్తున్నాను, నువ్వేమో మొత్తం దాని దగ్గరకు వచ్చేస్తున్నావు.
ఉన్నాయా? ఉన్నాయి వాటర్.
వాటర్ ఉన్నాయి కదా, నేను పోస్తున్నాను కదా వాటరు.
ఆంటీ, మళ్ళీ అయిపోతా పోయి వాటర్, ఓకేనా?
పోస్తాను, ఓకే పోస్తాను.
రా రా.
ఇదిగోండి మనకి దీంట్లో వేసే నాన్న, దీంట్లో వేసేసి.
దీన్ని కన్ను, దీనికి కవ్వ కవ్వ వాణి కన్ను కవ్వ.
ఇదిగోండి పాపం దీనికి వాటర్ పొద్దున పోసినప్పుడు అన్ని మొక్కలు పోసినా దీనికి ఒక్కనికి పోయలేనట్టున్నాను.
ఆంటీ.
నువ్వు ఇటు వచ్చేసేనా, నేను వాటర్ కొడితే అటు సైడ్ పడుతుంది, నువ్వు ఇటు వచ్చేసి. అటు వెళ్ళొద్దు, నేను స్ప్రే చేసినప్పుడు నీ కళ్ళలో పడితే కళ్ళు మండుతాయి. దా వచ్చేయాలి, ఇటు వచ్చేసేయాలి ఇద్దరు, ఇటు వచ్చేసిద్దా. ఇదిగోండి మనకి
వచ్చేసాయన్నా, ఇదన్నా అన్న
సపోటా మొక్కకి పూత మంచిగా వస్తుంది, కానీ మిల్లీబగ్ వచ్చేసి అంతా తినేస్తుంది. ఈ చిన్న కుండీలో అయినా దానిమ్మకాయ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనము వాటికి ఇచ్చేటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ వల్ల చిన్న చిన్న మొక్కలైనా మంచిగా వస్తాయి, కాయలు పువ్వులు. ఇంకొన్ని మనకి మిల్లీ బగ్ అనిపించినప్పుడు అప్పుడే వెంటనే చంపేసేయాలి.
ఇది కాలం ఇదికి ఇదికి ఇదికి.
ఇంకోటి కనకాంబరాల మొక్కలు కూడా ఉన్నాయి కదా.
కిందకి.
వస్తాను అటే వస్తాను, వెయిట్ చేయి.
ఓయ్,
ఓయ్ అనద్దు ఆంటీ అనండి.
దానికి నైట్ వస్తుంది.
అది నైట్ వచ్చేది మూన్ నాన్న, ఇప్పుడు ఏమొచ్చింది?
కాదు, మార్నింగ్.
ఇప్పుడు మార్నింగ్ కదా, సన్ వస్తుంది. సన్ అది మూన్ కాదు,
మూడు కాదు, సన్ను.
సన్ కదా. నైట్ అయిన తర్వాత మూన్ వస్తుంది. ఓయ్ అనద్దు ఆంటీ అనాలి.
సన్నసే సన్నసి
ఇదిగోండి ఇలా సౌండ్ చెయ్యొద్దు,
మై చెయ్యి.
వర్షం నీ మీద పడుతుందా, దూరం జరుగు. Sun good girl.
వర్షం వస్తుంది.
వర్షం వస్తలేదు నాన్న, నేను స్ప్రే చేస్తున్నాను కదా, అవి నువ్వు నా దగ్గర నిలబడుతున్నావు కదా, అవే నీ మీద పడుతుంది. అందుకే చెప్పాను నేను స్ప్రే చేసేటప్పుడు దూరం వెళ్ళు అని. నేను పోసిన వాటరే అవి. వర్షం వస్తలేదు, గాలి వస్తుంది కదా, మన మీదకి వస్తుంది ఆ వాటర్. మిల్క్ తాగినావా? నువ్వు మిల్క్ తాగుతావా తాగవా? ఇదిగోండి మనం మొన్న పెట్టుకున్నటువంటి మునగ దొండ మొక్క. ఇంకో పైనకి పోవడం కొంచెం కష్టం కదా, కొంచెం అయ్యో సారీ నా, దూరం జరుగు, దూరం జరుగు, నీ కాళ్ళలో పడితే వాటర్. దూరం సైడ్ సైడ్ సైడ్.
అక్కి నువ్వు లేవద్దు,
ఇదిగోండి ఇలా నీ మీద పడుతుంది నాన్న, బ్యాక్ రావాలి, బ్యాక్ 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 బ్యాక్.
లేవద్దు అక్కి, లేవద్దు,
చీ వద్దు, మీద పోసుకోద్దు వాటర్.
లేవద్దు, లేవద్దు,
ఇదిగోండి పైన వరకు స్ప్రెడ్ చేసా. ఇదో దొండకాయలు కింద కానీ రావు, కానీ పైన ఎక్కడో బాగా వస్తాయి తెలుసా.
లేవద్దు.
అసలు మనకు అందని ప్లేస్లలో కాయలు మంచిగా కాస్తాయి, మనకు అందిన ప్లేస్లలో అంత ఎక్కువ రావు. కానీ ఫ్రెండ్స్ మీలో ఎంతమందికి ఈ యొక్క పసుపుతో పసుపు టీ చేసుకుంటారు చెప్పండి? అల్లం ఆకులు ఉన్నాయి అనుకోండి, అల్లం ఆకులతో గ్రీన్ టీ చేసుకుంటారు, కానీ పసుపు ఆకులతో కూడా చేసుకుంటారంటే మీకు ఐడియా ఉందా? అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎట్లా చేస్తారనేది.
అంటది.
ఇగోండి ఇక్కడ మనకు ఆకులు ఏం లేవు కదా, రెగ్యులర్గా 2-3 సార్లు స్ప్రే చేసామనుకోండి ఈ ప్లేస్లో మళ్ళీ కొత్త చిగురు వచ్చేసి పూత మంచిగా వస్తుంది.
ఏంటి?
సీతాఫలాలు మంచిగా వస్తున్నాయి చూడండి. మనము పూత కాపు దశలో ఉన్నప్పుడు మంచి రెగ్యులర్గా ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్క మంచిగా హెల్తీగా పెరుగుతుంది. ఇదిగోండి ప్రొద్దున్నైతే నల్లేరు నిన్న తీసుకుపోయాను. నిన్న ప్రొద్దున నైట్ నల్లేరు పచ్చడి చేస్తే సూపర్గా ఉంది. ఈరోజు మార్నింగ్ దోశకు అదే, లంచ్లోకి అదే. ఇక నల్లేరు పచ్చడి చేసాక 2-3 రోజులాక అన్నంలోకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ అవే చేసేస్తాము.
బానేనా ఉంది?
మూన్ సన్ను బయటకు వచ్చేసింది కదా. పద కిందికి వెళ్ళిపోదాం పదండి. సన్ను వచ్చేసింది, కిందికి వెళ్ళిపోదాం పదండి. నేను కూడా వస్తున్నాను. నువ్వు హోంవర్క్ రాసినావు మొత్తము? ఏం రాసినావు?
ఇన్ని టెక్స్ట్ బుక్,
ఇంకా
బుక్
నీకు డ్రాయింగ్ లేదా? నీకు డ్రాయింగ్ చేయవా నువ్వు ఎప్పుడు? కాదు నీకు
చెప్పింది నక్కయ్య.
కాదు నువ్వు డ్రాయింగ్ ఎప్పుడు చేయవా? డ్రాయింగ్ ఎప్పుడు చేసినట్టు కనిపించదు. డ్రాయింగ్ కలరింగ్ చేయవా? నీకే డ్రాయింగ్ చేయవా నువ్వు? నీకు ఇష్టం ఉండదా డ్రాయింగ్? వచ్చి పడిపోయిందా? గాలి వచ్చేసింది కదా. అమ్మ thank you. పోదామా కిందికి?
ఇది శుద్ధ విండి.
ఏముంది నాన్న?
విండి.
అర్థం కాలేదు, మళ్ళీ చెప్పు. నువ్వు డ్రాయింగ్ చేస్తావా? డ్రాయింగ్ కలరింగ్స్ నీకు ఇష్టమ్మా? నీకు డ్రాయింగ్ ఉందా? నువ్వేం డ్రాయింగ్ చేసావు? ఏం కలరింగ్ చేసావు నువ్వు? అవునా? ఏం కలర్స్ చేసావు నువ్వు చెప్పు? ఏమేం కలర్స్ చేసావు నువ్వు? ఏ బొమ్మకు చేసావు కలరింగ్?
ఇదిగోండి ఇప్పుడు మల్లె చెట్టు దగ్గరికి వెళ్దాము. పద కిందికి వెళ్దాం దా.
అయిపోయింది.
అయిపోయింది, కిందికి వెళ్ళేసి చెట్టు కొట్టేసి వెళ్ళిపోదాం పదండి. అన్నొచ్చిందా?
అయిపోయింది.
అయిపోయింది, పద కిందికి వెళ్ళండి, పద వస్తున్నా నేను, పద పద. మీరు దిగండి, నేను ఇక్కడ పైన కొట్టేస్తాను, దిగండి. మీ మీద పడితే కొంచెం కిందికి దిగు, అక్కడ వరకు దిగేసి నేను కొడితే మీ మీద పడితే నాన్న వాటర్ గాలికి. ఇటు వచ్చేస్తావు, బ్యాక్ బ్యాక్ రా, వస్తాను, బ్యాక్ వచ్చేసి నా బ్యాక్ ఇల్లు. అమ్మా
శిరీష
శిరీష మీ మమ్మీ కాదు.
కిందికి పద. అయిపోయింది.
ఇంకోండి ఇలా మల్లె చెట్టు అంతా తడిసేలాగా స్ప్రే చేద్దాం. ఇంకోండి మా వాళ్ళు వినాయకుడిది మండపం అయితే రెడీ చేస్తున్నారు. రేపైతే వినాయకుని తీసుకొస్తారు. రేపైతే సండే, మనకి బుధవారం రోజు కదా పండగ. పడిపోతుంది, దిగు దిగు దిగాలి, అక్కడ ఎక్కొద్దు, దిగునాను అక్కడ ఎక్కొద్దు, పడిపోతారు.
అయిపోతుందన్నా.
ఈడ కూర్చోండి, స్టెప్స్ పైన కూర్చోండి, చైర్లు ఎక్కొద్దు, కింద పడిపోతారు. ఇంకోండి మనం ఎప్పుడైనా
కూర్చున్నా. నాకు పైన కూర్చున్నా. కూర్చున్నా.
చెట్టు మొత్తం తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి.
కూర్చున్నా. అంటే ఇదికి దిక్కు
ఇలా అన్ని మొక్కలకైతే స్ప్రే చేద్దాము. ఇదిగోండి ఇవి కూడా మంచిగా ఇలా స్ప్రే చేయడం వల్లనే మనకి చిన్న కుండీలో ఉన్న వాటికైనా మంచిగా పువ్వులు వస్తాయి. సైడ్ నాన్న,
ఇది
సైడ్ జరుగు, నేను పోస్తాను.
అంటే ఇది
పోస్తా.
తిని కంటున్నా.
దూరం జరగ, మీద పడుతుంది.
కాలం నుంచి రెడ్డుకొస్తే కాలం ఎత్తుద్ది.
ఇదే విధంగా మనం మన మొక్కలన్నిటికీ ఇంకొక రౌండ్ కూడా చేసేద్దాం.